నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం. పోలీ పాడ్యమి సందర్భంగా మహిళా మనులందరికీ, దీపారాధన చేసిన సోదరీమణులందరికీ పోలీ పాడ్యమి శుభాకాంక్షలు. స్త్రీలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో మార్గశిర శుక్ల పాడ్యమి నాడు ఆచరించే పోలీ స్వర్గం నోము ఒకటి. ప్రాచీన కాలం నుండి ఆచరణలో ఉన్న ఈ నోమును నేటి తరం స్త్రీలను కూడా ఆచరింపచేస్తుంది. కార్తీక మాసం నెల రోజుల పాటు భక్తి ప్రపత్తులతో ఆరాధన, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో నిమగ్నమైన మహిళలు అమావాస్య మర్నాడు మార్గశిర మాసం తొలి రోజు పాడ్యమి నాడు దీపాలు వెలిగిస్తారు. ఆ రోజుతో కార్తీక మాసం పూజలు, వ్రతాలు, నోములు పూర్తయినట్టు. ఆ రోజునే పోలీ పాడ్యమి లేదా పోలీ స్వర్గం అంటారు. ఎన్ని ఆటంకాలు కల్పించినా నిర్మలమైన భక్తితో శ్రీ మహావిష్ణువును ప్రార్థించి పోలి వైకుంఠానికి చేరుకున్న రోజును పోలి స్వర్గంగా పండగ నిర్వహిస్తున్నారు. కార్తీక మాసంలోని దీపం ప్రాధాన్యతనే కాదు, ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సిన అవసరాన్ని సూచించే గాథ. ఒకానొకప్పుడు ఒక ఊర్లో ఒక ఉమ్మడి కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలోకి చిన్న కోడలైన పోలీకి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా అమిత ఆసక్తి. అదే ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని, ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందన్నది అత్త అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకొని నదికి బయలుదేరేది. కోడళ్లతో కలిసి నది స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతోందోనని దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏదీ అందుబాటులో ఇంట్లో లేకుండా జాగ్రత్త పడేది అత్త. అయితే పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసి కవ్వానికి ఉన్న వెన్నని రాసి పోలి దీపాన్ని వెలిగించేది. ఇలా కార్తీక మాసం అంతా నిర్విఘ్నంగా దీపాన్ని వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు నదీ స్నానం చేసి కార్తీక దీపాలను వదిలేందుకు అత్త వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి రోజులాగే కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలు దీవించగా ఆమెను ప్రాణంతో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు పుష్పక విమానంతో వచ్చారు దేవదూతలు. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తా కోడళ్ళు విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి నిర్ఘాంతపోయారు. పోలితో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనే ఆత్రంతో పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. అందుకే అమావాస్య మర్నాడు పాడ్యమి రోజు పోలిని తలుచుకుంటూ ఆమెలా స్వర్గద్వార ప్రవేశం కలగాలని కోరుకుంటూ తెల్లవారుజామునే నదిలో స్నానమాచరించి దొప్పలలో దీపాలు వెలిగించి వదిలిపెడితే కార్తీక మాసమంతా నదీ స్నానమాచరించిన దీపాలు వెలిగించినంత ఫలితం వస్తుందని భక్తుల నమ్మకం.
కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా ఈ రోజున 30 వత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇలాంటి ఆధ్యాత్మిక అంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, భారత్ మాతాకి జై.